Studio four news కి స్వాగతం. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం అల్లూరు గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాస పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఎంవీఎస్ వర్మ తెలిపారు. ఈ సందర్భంగా అల్లూరు దేవాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి పద పదవ తేదీ వరకు ధనుర్మాసం సందర్భంగా నెల రోజుల పాటు దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఉదయం తిరుప్పావై ప్రవచనాలు, అనంతరం గోదావరి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఈ నెల పదవ తేదీన తెల్లవారుజామున ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని స్వామివారి ఉత్తర ద్వారము ద్వారా భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లుగా తెలిపారు. ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న భక్తులకు శంకున శంకుతీర్థ ప్రసాదములు అందించడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ అర్చకులు వేదాంతం మురళీమోహన్, గ్రామస్తులు పెనుమత్స రవి వర్మ మరియు పరిమి రామకృష్ణ, సాయిబాబు తదితరులు ఉన్నారు.
ఈ యొక్క కార్తీక మాసం ఎంత విశేషమైన రోజులో ఈ యొక్క ధనుర్మాసం కూడా అంత విశేషమైన రోజులు, చాలా పుణ్యమైన రోజులు. దాంట్లో భాగంగా వైకుంఠ ఏకాదశి అంటే చాలా పవిత్రమైన రోజులు, పుణ్యమైన రోజులు.
అల్లూరు గ్రామంలో శ్రీ రాజలక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వేచేస్తున్నది. కావున ఉదయాన్నే కూడా ఐదు గంటల నుంచి కూడా నన్ను అర్చక స్వాములు సహస్రనామం అష్టోత్తరాలతో కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ కూడా ఉదయాన్నే లేచి తన యొక్క కార్యక్రమాలను కూడా ముగించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు చక్కగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా జిల్లా వ్యాప్తంగా భక్తులందరూ వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం పదివేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటాం జరుగుతున్నది. అలాగే ముక్కోటి ఏకాదశి తర్వాత పదమూడో తారీఖు భోగి సందర్భంగా గోకదా రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే పదిహేనో తారీఖున స్వామివారి తెప్పోత్సవం నిజాంపట్నం ఛానల్లో స్వామివారు ఉభయ దేవారులతో కలిసి తెప్పోత్సవానికి వెళ్తారు. ఇది చాలా ఘనంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. వచ్చే భక్తులందరికీ కూడా ఏర్పాట్లు చేయటం అయింది. ప్రసాదాలు క్యూలో ఉంటాయి. కాబట్టి భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించవలసిందిగా కోరుతున్నాం.
దగ్గరికి వస్తారా? ఇంకా మామూలు తీసేసి దగ్గరికి రండి, వాయిస్ దగ్గరికి వచ్చేటట్టు మేము వినపడుతుంది.
మాట్లాడు, చెప్పు.
తాతయ్య గారు చెప్పండి.
విష్ణు సర్వేషామధిపతి అని, విష్ణు సర్వదేవతల్లోనూ అధిపతి అని చెప్పి ఉపనిషత్తు వాక్యం ఇది. అయితే ఈ వైకు ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వర్గ ద్వారాలు తెరుస్తారని, వైకుంఠ ద్వారాలు వైకుంఠ ద్వారాలు తెరుస్తారని, అప్పుడు ఈ చచ్చిన జీవులు స్వామివారి ఏకాదశి నాడు ఇదైన వాళ్ళు వాళ్ళందరూ వైకుంఠంకి పోతారని, అప్పటి నుంచి ఉత్తరాయణం వస్తుందనుకోండి, కానీ ఆ రోజే తీస్తారు. ఉత్తరాయణం రాకమునిపే వైకుంఠ ఏకాదశి నాడే ఈ వైకుంఠ ద్వారాలు తీస్తారు. అది ప్రత్యేకత. అందుకోసం స్వామిని ఉత్తర ద్వారంలో వేంచేపు చేసి ఆయన్ని కనుక దర్శిస్తే విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్తారు, అన్ని పాపాలు సమస్య పోతాయి అని చెప్పి ఈ శాస్త్రాలు చెబుతాయి.
చాలు చాలు.
మీరు చెప్పండి.